ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా మా ఛానల్ని ఇప్పుడే మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే అర్థం కాదు. ఈరోజు టాపిక్ ఎట్టిందంటే marugu mandu అనేది ఎవరికీ పెట్టాలి చెప్తా వినండి. మీకు marugu mandu కావాలంటే స్క్రీన్ మీద ఉన్న గురువుగారి నెంబర్కి కాల్ చేయండి. marugu mandu అనేది ఎవరికి పెట్టాలి అంటే భార్యాభర్తల మధ్య గొడవ అవ్వడం గాని, లేదా విడిపోయిన భార్యాభర్తలకు, ప్రేమించి విడిపోయిన ప్రేమికులకు, లేదా అత్త కోడళ్ల మధ్య గొడవ అవ్వడం గాని, ఏ వ్యక్తినైనా మన వశపరచుకోవడానికి, ఏ వ్యక్తినైనా మన మాట వినేలాగా మార్చుకోవడానికి marugu mandu అనేది పనిచేస్తుందండి. ఈ మందు పెట్టిన తర్వాత మనం ఏది చేయమంటే అది చేస్తారు, మనకు కావాల్సినట్టుగా మారిపోతారా. ఈ marugu mandu అనేది మంచి కొరకే పెట్టాలి కానీ చెడు కొరకు పెట్టకండి దయచేసి. ఈ marugu mandu అనేది హెల్త్ కూడా ఏం ప్రాబ్లం ఉండదు. చాలామంది హెల్త్కు ప్రాబ్లం అవుతుందని చెప్తారు కానీ ఏం ప్రాబ్లం ఉండదు. ఈ marugu mandu అనేది కొన్ని చెట్ల వెర్లతో మరియు ఆకులతోటి తయారు అవుతుంది. ఈ మందు పెట్టిన తర్వాత కేవలం 3 నుండి 5 రోజుల్లో మనకు కావాల్సినట్టు మారిపోతారు. marugu mandu అనేది రెండు రకాలు ఉంటాయండి. ఒకటవది పొడి, రెండవది లిక్విడ్. పొడి అంటే మనం తినే తాగే వాటిలో పెట్టాలి. ఉదాహరణకి చికెన్, మటన్, జ్యూస్, టిఫిన్ ఏదైనా సరే మనం తినే తాగే పదార్థంలో పెట్టాలి. లిక్విడ్ అంటే మనకు బట్టలకు గాని, చెప్పులకు గాని, తలకు గాని ఎక్కడికైనా రాయవచ్చు మరియు పూసేయవచ్చు, లేదంటే చల్లవచ్చు. తర్వాత రిజల్ట్ అనేది వస్తుంది. చాలామంది ఎక్కడెక్కను ఫేక్ మందు తీసుకుని మోసపోతుంటారు, దయచేసి గమనించండి. ఈ marugu mandu అనేది చాలా శక్తివంతమైనది. ఏ మనిషినైనా మన అనుకూలంగా మారుస్తుంది. ఏ వ్యక్తి అయినా మనకు కావాల్సినట్టుగా మారుస్తుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ marugu mandu అనేది పురాతన కాలంలో చాలా మంది వాడేవారు, ఇప్పుడు కూడా వాడుతున్నారు. ఈ మందు పెట్టి ఏ వ్యక్తిని అయినా లొంగదీసుకోవచ్చు. వీడియోని చూసినందుకు thanks and.